శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మద దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అంతర్యామ్య అధికరణం భాగం 6. నిన్నటి భాగంలో ఆత్మత్వం, దృష్టత్వం మొదలైనవి కుదరకపోవటం వల్ల ప్రధానం అనేది అంతర్యామిగా అంగీకరించకపోవటం, అప్పుడు జీవుడే అంతర్యామి అనుకుంటాం కుదరదు కదా. జీవుడు చేతనుడు అవటం వల్ల చూస్తాడు, వింటాడు, మంత అన్ని చేస్తాడు, అన్ని కూడా చేస్తాడు కాబట్టి ప్రత్యాత్మ అంటే ఆత్మ కూడా అవుతాడు కాబట్టి ధర్మాధర్మాలు కూడా ఆ ధర్మ ఫలాల కోసం అధర్మం, ధర్మం చేస్తే ధర్మఫల ధర్మం సంబంధించిన భోగం అనుభవిస్తాడు. అట్లా అధర్మం అయితే అధర్మం సంబంధించిన భోగాలు అనుభవిస్తాడు కాబట్టి అవన్నీ కూడా జన్మల ద్వారా అనుభవించవలసి ఉండటం వల్ల అతడు అమృతుడు కూడా అవుతాడు, నాశనం లేనివాడు కాబట్టి, అంటే పరమ అంతర్యామి నాశనం లేనివాడు కాబట్టి ఇవన్నీ జీవుడికి ఉంటాయి. ఇవన్నీ జీవుడికి ఉంటాయి కానీ ఆత్మకు ఉండవు. ఆ ఆత్మ అయితే తన తానే చూడదు కదా, చూడదు అంటే దృష్టికి మరొక ద్రష్టను అంటే ఇంకొక చూసేవాడిని కూడా చూసేవాడిని చూడదు కదా అని శృతులు చెప్పే కాబట్టి జీవుడు భోక్త అంతే గాని ఒక లోపల ఉన్నది అంతర్యామి. ఇట్లా కార్యకారణ సంఘం బట్టి నియమించే స్వభావం కలవాడు. అందుకే జీవుడే అంతర్యామి అని చెప్తారు అంతే. ఇందుకు సమాధానంగా మటుకు సూత్రం చెప్తున్నారు. అలాగే కణాదులు కాణ్వ శాఖకు చెందిన కూడా కణాద మహర్షి వీళ్ళు కూడా జీవుడికి అంతర్యామికి కంటే జీవుడు అనేది అంతర్యామి కంటే వేరు అని చెప్పారు అని చెప్తున్నారు. ఇంకా దాని గురించి ఇక్కడ వివరంగా ఒక్కొక్కటి అక్కడ జరిగిన దానికి కంటిన్యూస్ గా ఉంది. ఇంకొక వర్ణకం. పూర్వ సూత్రం నుండి నా అనే పదం దీనిలోనికి అనువర్తిస్తుంది. శారీరుడు జీవుడు కూడా అంతర్యామిగా అంగీకరించబడదు. ఎందువల్లంటే దృష్టత్వం మొదలైన ధర్మాలు అతనిలో కుదిరినా అతడు ఘటాకాశం వలె ఘటాకాశం ఘటం చేత పరిమితం చేయబడినట్లు ఉపాధి చేత ఉపాధి అయిన అంతఃకరణ శరీరాధికం చేత పరిచ్ఛిన్నుడవటం చేత పూర్తిగా పృథివ్యాధుల లోపల ఉండటానికి వాటిని నియమించటానికి సమర్థుడు కాడు. అంతేకాకుండా కాణ్వులు మాధ్యందినులు ఈ రెండు శాఖలకు చెందిన వాళ్ళు కూడా ఈ శరీరాన్ని అంతర్యామి కంటే వేరుగాను పృథ్వీయాదుల వలె అంతర్యామికి అధిష్టంగాను నియమించబడేవారిని గాను పఠిస్తున్నారు. యో విజ్ఞానే తిష్టనని కాణ్వులు, యా ఆత్మని తిష్టనని మాధ్వందినులు పఠిస్తున్నారు. ఏ ఆత్మని తిష్టన్ అనే పాఠంలో మళ్ళీ చెప్పుకుందాం. పృథివ్యాధుల వలె అంతర్యామికి అధిష్టానంగాను నియమించేవానిని గాను పఠిస్తున్నారు. యో విజ్ఞాన్ తిష్టన్ అని కాణ్వులు, యా ఆత్మని తిష్టన్ అని మాధ్యందినులు పఠిస్తున్నారు. ఏ ఆత్మని తిష్టన్ అనే పాఠంలో ఆత్మశబ్దం జీవుణ్ణి బోధిస్తుంది. యో విజ్ఞాన్ తిష్టన్ అనే పాఠంలో కూడా విజ్ఞాన శబ్దం చేత జీవుడే బోధించబడుతున్నాడు. జీవుడు విజ్ఞానమయుడు కదా. ఈ విధంగా అంతర్యామి జీవాత్మలో ఉంటూ జీవాత్మను నియమిస్తుంది అని చెప్పడం చేత నియమించే అంతర్యామి వేరు, నియమించబడే జీవుడు వేరని స్పష్టంగా తెలుస్తున్నదని అర్థం. అందువల్ల శారీరుని కంటే వేరైన ఈశ్వరుడే అంతర్యామని నిశ్చితమైంది అని చెప్పారు ఇక్కడ. దీని గురించి వివరంగా ఇప్పుడు చెప్పుకుందాం. ఇందాక పూర్వసూత్రంలో చెప్పిన దాని నుంచి ఇక్కడ దాని గురించి వర్తిస్తూ చెప్తున్నారు. ఇక్కడ శారీరుడు అనేవాడు అంటే జీవుడు అనేవాడు అంతర్యాముగా అంగీకరించబడడు. ఎందుకంటే దృష్టత్వం మొదలైన అంటే చూసే తత్వం ఎన్ని ధర్మాలు అతనిలో కుదిరినా కూడా అతడు ఎట్లా అంటే ఘటాకాశం అంటే చిన్న కుండలో ఘటం చేత కుండలో ఆకాశం ఉంటే అది చిన్న ఆ కుండకే పరిమితం ఎలా అయిందో అలాగే ఒక శక్తి మన ఆత్మలో కూడా ఆ శరీరంలోనే పరిమితం అవుతుంది. కాబట్టి అలా ఉపాధి అంతఃకరణ అది శరీరకం చేత ఆ శరీరంలో ఉన్న దానికి పరిమితం అవుతుంది. కాబట్టి ఇంకా బయట ఆ ఒక చిన్న పరిమితం కాబట్టి పూర్తిగా పృథ్వీ వ్యాధులు అంటే అంత వ్యాపించడానికి నియమించడానికి సమర్థుడు కాదు. కాబట్టి అందుకు అలా అంతేకాకుండా కాణ్వులు మాధ్యమికులు కూడా ఈ రెండు శాఖలు చెందిన వాళ్ళు కూడా శరీరాన్ని శరీరంగా ఉన్న జీవుణ్ణి అంతర్యామి కంటే వేరుగానే చెప్పారు. అంతర్యామికి ఆ ఒక అధిష్టానంగాను నియమించేవాడుగాను పఠిస్తున్నారు అంతే. ఆత్మ శబ్దం అనేది కూడా జీవుణ్ణి బోధిస్తుంది. విజ్ఞాన శబ్దం చేత జీవుడే బోధించబడుతున్నాడు కూడా. జీవుడు విజ్ఞానమయుడు కదా. అంటే ఈ విధంగా అంతర్యామి జీవాత్మలు ఉంటూ జీవాత్మని నియమిస్తుంది అని చెప్పడం చేత నియమించే అంతర్యామి వేరు, నియమించబడే జీవుడు వేరని స్పష్టంగా తెలుస్తుంది కదా అని అర్థం. అందువల్ల శరీరం కంటే వేరుగా ఈశ్వరుడే అంతర్యామి నిశ్చితమైంది అని చెప్పుకొచ్చారు. బాగా అంతర్యామి అని మనలో ఉండి మనం శక్తిని పెంచుకుంటే మనం కూడా అంతా విస్తరించేటట్టు చేసుకోగలం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. అంతర్యామి అధికరణంలో 6వ భాగం సంపూర్ణం.